Hi friends, welcome to SBNP family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ వడలు. దీని ప్రొసీజర్ కూడా చాలా ఈజీ అండి. టేస్ట్లో కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఈ విధంగా క్యాబేజ్తో వడలు చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా చక్కగా తింటారు. సో ఈ ప్రొసీజర్లోకి స్టార్ట్ అయ్యే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి నేను ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సపోర్ట్ మీ అండి. ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్ తురుముకున్న క్యాబేజ్, అలాగే ఒక కప్ తురుముకున్న క్యారెట్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలండి. ఇలా వేయడం వల్లే టేస్ట్ వస్తుంది, పేస్ట్ మాత్రం వేయొద్దు. 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా ముద్దలా రెడీ చేసుకోవాలి.
పిండిలో వాటర్ కంటెంట్ ఎక్కువైతే కనుక 2 స్పూన్ మైదా అలాగే 2 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని డోన్ మాత్రం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
అలాగే బాండీలో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. సో మనకు నచ్చినటువంటి సైజులో వడల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఒకసారి పైకి తేలుతున్నట్టు అనిపించిన తర్వాత అన్నింటినీ టర్న్ చేసుకుని అన్నీ కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం టు లోలో ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిగతా పిండిని కూడా ఈ విధంగా వడల మాదిరిగా వేసుకోవాలి. ఇవి కూడా రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ వడలు రెడీ అయిపోయాయి. వీటిని టమాటో సాస్తో ఇంకా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.